భారత ఒలింపిక్ సమరానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించేందుకు కేపీ రావు గారు, ఒలింపిక్స్ అసోసియేషన్ సెక్రటరీ, మనకు ఆంధ్రప్రదేశ్ నుంచి అందుబాటులో ఉన్నారు. కేపీ రావు గారు, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. సార్, కేపీ రావు గారు, గుడ్ ఆఫ్టర్నూన్ సార్, అన్మ్యూట్ చేయండి సార్.
సార్ నమస్కారం, చెప్పండి సార్.
Good afternoon sir. చూస్తున్నాం సార్, మను భాకర్ ఎట్టకేలకు ఫైనల్ నుంచి నిష్క్రమించిన ఒక మంచి చిరస్మరణీయ విజయాన్ని అయితే నమోదు చేసింది, భారత సత్తాను చాటింది. ఎలా చూడాలంటారు సార్ మను భాకర్ విజయాన్ని?
ఒక రకంగా ఆనందంగా ఉంది, ఈ రోజు ఓడిపోవడం బాధాకరంగా ఉంది. కనీసం ఆ పాప తీసుకొచ్చిన రెండు మెడల్స్ వల్ల నలభై ఎనిమిదో స్థానంలో ఉన్నాం, లేకపోతే వంద దాటిన స్థానంలో ఉండేవాళ్ళం. అది గర్వించదగ్గ పరిణామం. దురదృష్టకరం. బబుతా కూడా నా ఫోర్త్ ప్లేస్ లోకి వెళ్ళాడు. ఆ షూటింగ్ లో ఇంకొక రెండు మెడల్స్ వస్తే ఒక ఐదు మెడల్స్ వచ్చాయి, ఇంకొక ఐదు మెడల్స్ వస్తాయి, డబుల్ డిజిట్ ఎంటర్ అవుతామని అనుకున్నాం మొదట్లో. కానీ జరుగుతున్న పరిణామాలు ఇప్పుడు బ్యాడ్మింటన్ లో కోల్పోయాము, రెండు మెడల్స్ వస్తాయి అనుకుంటే ఒక మెడల్ కూడా వచ్చే అవకాశం ఫిఫ్టీ ఫిఫ్టీగా కనపడుతుంది. అలాగే బాక్సింగ్ లో ఆ జరీనాకి టఫ్ డ్రా రావటం, చైనా అమ్మాయి మీద పడటం, ఆ అమ్మాయి ఓడిపోవటం దురదృష్టకరం. అలా మరి కొన్ని అనుకోని అవంతరాల వలన మూడు నాలుగు మెడల్స్ ఇప్పటికే పోగొట్టుకున్నాము. మరి ఇంకా పది మెడల్స్ వస్తాయి అనేది డౌట్ పడుతున్నాం. ఇప్పటికి అథ్లెటిక్స్ మీద పూర్తి విశ్వాసం ఉంది. బాక్సింగ్ లోనే లవ్లీ మీద, అలాగే కొన్ని ఇండివిజువల్ ఈవెంట్స్ వీళ్ళు పడే కష్టానికి తగ్గట్టు ఫలితం కూడా రావాలంటే కొంచెం ధైర్య సంకల్పం కూడా, లక్ కూడా ఉండాలి. ఇప్పుడు దీపికా కుమారికి ఛాన్సెస్ ఉన్నాయి. మరి ఆ అమ్మాయి సీనియారిటీ మీద, ఎక్స్పీరియన్స్ మీద ఏమైనా గెలవగలుగుతుందేమో ఇండోనేషియా మీద చూడాలి. మరి ఇంకా మిగతా గేమ్స్ లో, మిగతా యాక్టివిటీస్ ఇండివిజువల్ ఈవెంట్స్ లో కానివ్వండి, ఆటలో కానీ, ఇప్పుడు నాకే అనుమానం వస్తుంది జరుగుతున్న పరిణామాలు బట్టి పది మెడల్స్ వస్తాయా అనే ఒక క్వశ్చన్ మార్క్ డెవలప్ అవుతుంది. ఏదేమైనా అక్కడ జరుగుతున్న పరిణామాలు ఈ hundred metres, four hundred metres mixed hurdles లో కానివ్వండి, నీరజ్ చోప్రా కానివ్వండి, అథ్లెటిక్స్ లో ఒక నాలుగైదు మెడల్స్ వస్తే పది డిజిట్స్ డబుల్ డిజిట్స్ దాటడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే కష్టమేమోనని మనసులో కొంచెం శంకిస్తుంది.
రైట్, చూస్తున్నాం. అంటే కేపీ రావు గారు, సింధు కానీ నిఖత్ జరీన్ కానీ ఒత్తిడిని జయించలేకే ఓటమి పాలయ్యారనుకోవాలా? అసలు ఒత్తిడిని జయించాలి అంటే ఇంకా మన క్రీడాకారులకు మనము ఇచ్చే శిక్షణలో ఎలాంటి మార్పులు రావాలంటారు?
ఇప్పుడు నిఖత్ జరీన్ మాత్రం దురదృష్టకరం. ఆ అమ్మాయి చైనా నెంబర్ వన్ వరల్డ్ లో, ఆ అమ్మాయి మీద గెలవడం కష్టం అని చెప్పి లాస్ట్ టైం కూడా మనం అనుకున్నాము. ఆ డ్రా అలా పడతాం దురదృష్టకరం. ఇంకొంచెం వేరే పూల్లో పెడితే బాగుండేది, గ్యారంటీగా రీచ్ అయ్యేది. అది కేవలం దురదృష్టం కాబట్టి నెంబర్ వన్ మీద గెలవలేకపోవటం వేరే రకంగా కాదు, కేవలం మెరిట్ మీద ఓడిపోయిందని లెక్కేసుకోవచ్చు. సింధు మాత్రం ప్రీ క్వార్టర్స్ క్వార్టర్స్ లోనే ఓడిపోవటం దురదృష్టకరం. ఎందుకంటే తన పర్ఫార్మెన్స్ కి డెఫినెట్ గా సెమీఫైనల్స్ వెళ్తాం అనుకున్నాం, కానీ క్వార్టర్ ఫైనల్స్ ప్రీ క్వార్టర్స్ లోనే అయిపో బయటికి వెళ్ళిపోవటం చాలా దురదృష్ట పరిణామం. ఈ బాక్సింగ్ లో ఛాన్స్ మిస్ అయ్యాము, ఇటు బ్యాడ్మింటన్ లో మిస్ అయ్యాము. కాబట్టి ఈ మూడు మెడల్స్ పోయేటప్పటికి డబుల్ డిజిట్ అథ్లెటిక్స్ మీద ఎక్కువ ఆశలు ఉన్నాయి. ఈ రోయింగ్ కానీ, ఇంకా వేరే గేమ్స్ ఇండివిజువల్ వాటర్ స్పోర్ట్స్ లో, లేదంటే ఈ త్రోస్, జంప్స్ వాటిల్లో మరి అథ్లెటిక్స్ లో ఏమైనా వస్తాయేమో చూడాలి. అంతవరకు మనం సక్సెస్ అవుతాం. హాకీ మరి నెక్స్ట్ మ్యాచ్ బ్రిటన్ మీద ఆడాలి. బ్రిటన్ మీద గెలిస్తే గ్యారంటీగా మళ్ళీ మెడల్ ఛాన్సెస్ ఉంటాయి దానికి హాకీకి.
రావు గారు
ఎందుకంటే ఆల్రెడీ సార్
రావు గారు నిన్న లక్ష్యసేన్ మ్యాచ్ను ఒకసారి చూస్తే పట్టు వదలని విక్రమార్కుల్లా ఎంత పోరాటం చేశాడో, సుదీర్ఘమైన షాట్లాడాడు, ఒక రకంగా ప్రత్యర్థిని ఒత్తిడిలోకి నెట్టి విజయాన్ని సాధించాడు లక్ష్యసేన్.
చెప్పండి,
లక్ష్యసేన్ మరింత మెరుగుపడే అవకాశం ఉందా? ఖచ్చితంగా పథకం తీసుకురాగలడంటారా?
అతను ఆడిన నిన్న చూసిన ఆటకి అదే ఆట కంటిన్యూ అయితే there is a chance, రావటానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా గెలవాలని కోరుకుందాం, గెలుస్తాడని ఆశిద్దాం. ఎందుకంటే నిన్న చాలా బాగా ఆడాడు గేమ్, బాగా కావాల్సిన సందర్భంలో ఎఫెన్స్ కానీ డిఫెన్స్ కానీ షార్ట్స్ కానీ ప్లేస్ తీయటంలో కానీ షార్ట్స్ డిఫెన్స్ లో తీయటంలో కానీ ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్. ఈ మధ్య కాలంలో అంత పర్ఫార్మెన్స్ నేను ఏ ప్లేయర్ది మన బ్యాడ్మింటన్ లో మన ఇండియా ప్లేయర్స్ ఎవరిని చూడలేదు. చాలా బాగా ఆడాడు. సేమ్ అదే కంటిన్యూ అవ్వాలని కీప్ అప్ ఆడిన ఆటకి నెక్స్ట్ మ్యాచ్ కూడా ఆ రకంగా గెలిస్తే ఆ బ్యాడ్మింటన్ కనీసం ఒక మెడల్ అయినా వస్తుందని చెప్పి కోచ్ అయిన విమల్ కుమార్ ప్రకాష్ పడుకునే గారికి గౌరవం దక్కుద్ది. Once upon time both are national champions. అలా ఆ రకంగా అందరికీ గౌరవం దక్కుద్ది అనేది నా ఆశ.
కేపీరావు గారు చూస్తున్నాం అంటే నెక్స్ట్ మ్యాచ్ లక్ష్యసేన్కు విక్టర్తో ఉంది. విక్టర్ పర్ఫార్మెన్స్ చూస్తే లక్ష్యసేన్ కన్నా చాలా మెరుగ్గా ఉన్నట్టుగా కూడా కనిపిస్తుంది. అంటే ఈ ఒత్తిడి అనేదే మెయిన్గా ఉంటుంది అని చెప్తూ ఉంటారు. ఖచ్చితంగా తనదైన రోజున లక్ష్యసేన్ ప్రత్యర్థిపై విరుచుకుపడతాడంటారు. ఖచ్చితంగా రేపు విక్టర్ని నిలువరించే అవకాశం ఉందంటారా?
నేను నిన్న అతను ఆట చూసిన తర్వాత అతను ఎక్కడ ఒత్తిడితో ఫీల్ అయ్యాడని ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఎందుకంటే చాలా కంఫర్టబుల్ గా ఎఫెన్స్ లో కానివ్వండి, ఇటు డిఫెన్స్ లో కానివ్వండి చాలా బాగా ఆడాడు. అవతలతను కూడా మనం ఎంత బాగా ఆడతాం అవతల కూడా అతను కూడా బాగానే ఆడతాడు కాబట్టి అతను కూడా కొన్ని బ్యూటిఫుల్ షాట్స్ కొట్టాడు. అతను అతను ఆపోజిట్ ప్లేయరు తాయిపై అనుకుంటా, అతను అతను కూడా మంచి గేమ్ ఆడాడు. కాకపోతే సేను చాలా కాన్ఫిడెన్స్ గా ఎఫెన్స్ డిఫెన్స్ డామినేట్ చేశాడు. రెండు మ్యాచ్లు, రెండు రెండు గేమ్స్, రెండు సెట్లు, ఒక సెట్ పోవటం, రెండో సెట్ మూడో సెట్లు ఈక్వల్ గా వచ్చేటప్పటికి మ్యాక్సిమం పికప్ చేశాడు. వన్ సైడ్ గా అయిపోయింది. చాలా బాగా ఎక్స్ట్రాడినరీ గేమ్ ఆడాడు. సరే, అదే కాన్ఫిడెన్స్ ఆడితే డెఫినెట్ గా రేపు మ్యాచ్ కూడా గెలుస్తాడని నాకు పూర్తి విశ్వాసం.
రావు గారు, చూస్తున్నాం ఒకప్పుడు హాకీ అంటే భారత్ గుర్తొచ్చేది, అలాంటిది యాభై రెండేళ్ల ఓటమికి నిన్న భారత్ స్వస్తి పలికింది. ఒక రకంగా మన ప్లేయర్లు అద్భుత ప్రదర్శన కనబరిచారు. మొదటి నుంచి కూడా ఆస్ట్రేలియాపై దూకుడును ప్రదర్శించడం వల్లే ఈ విజయం లభించిందన్నట్టుగా కూడా క్రీడాకారులు ఆడిన తర్వాత చెప్పారు. సో అంటే రేపు కూడా ఖచ్చితంగా ఒక గేమ్ ప్లాన్తోనే మనం ముందుకు వెళ్తాం, అది అవతల వాళ్లపై డిఫెండ్ చేసుకుంటూ ముందుకెళ్తేనే మనం విజయాలు సాధించే అవకాశం ఉంటుంది. అసలు హాకీలో ఇంకా ఎలాంటి మార్పులు రావాలంటారు?
సార్? ఇప్పుడు హాకీ ఇక్కడ ఇండియాలో గ్రౌండ్ మీద ఆడతాం, నేల మీద ఆడతాం. ఆస్ట్రోటర్ఫ్ మ్యాచ్ ఇండియా మొత్తం మీద ముప్పై ఉన్నాయో లేవో నాకు ఐడియా లేదు, ముప్పై ఉంటాయి అనుకుంటున్నాను. అలాంటి ఆస్ట్రోటర్ఫ్ మ్యాచ్లు ప్రపంచంలో ఇతర యూరోప్ దేశాల్లో ప్రతి స్కూల్లోనే ఉంటుంది, ప్రతి కాలేజీలో ఉంటుంది, ప్రతి గ్రౌండ్లోనూ ఆస్ట్రోటర్ఫ్ మ్యాచ్ ఉంటుంది. క్రికెట్ వాళ్ళు హాకీ ఆడతారు. అలాంటిది మనం హాకీ ఆడాలంటే స్టేట్కి ఒక, ఇవాళ ఆంధ్రప్రదేశ్లో హాకీ ఆడాలంటే ఎక్కడ ఆస్ట్రోటర్ఫ్ కోర్టు లేదు. ఈ మధ్యనే కడపలో వేశారని చెప్పి తెలిసింది. అంతకుముందు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేదు, హైదరాబాద్లో ఉండేది. ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ ఒక ఆస్ట్రోటర్ఫ్ హైదరాబాద్లో ఉంటే ఎప్పుడు మన వాళ్ళు హాకీ డెవలప్ అవుతుంది? మన స్టేట్లోనే ఇలా ఉంటే మిగతా స్టేట్లో ఇంకెంత దౌర్భాగ్య పరిస్థితి ఉంటుంది. మనం ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఆడాలి అంటే ఆస్ట్రోటర్ఫ్ ఉండాలి, సింథటిక్ ట్రాక్స్ ఉండాలి, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి. అప్పుడు మన వాళ్ళు పర్ఫార్మెన్స్ చేయడానికి అవకాశం ఉంటుంది. షూస్ లేకుండా, ట్రాక్స్ లేకుండా, సింథటిక్ ట్రాక్ లేకుండా, ఆస్ట్రోటర్ఫ్ కోర్టులు లేకుండా ఆ గేమ్ ఆడి అప్పుడు ఇండియా టీం సెలెక్ట్ అయినాక ఆస్ట్రోటర్ఫ్ మీద ప్రాక్టీస్ చేయాలంటే ఒక నెల, రెండు నెలలు, నాలుగు నెలలు, మూడు నెలలు క్యాంపుల్లో రాదు కదండి. అలాగే చైల్డ్హుడ్ నుంచి ఆడతారు ఆ గేమ్ ఆ ఆస్ట్రోటర్ఫ్ మ్యాట్ల మీద. మన వాళ్ళు ఇండియా టీం సెలెక్ట్ అయినాక ఆడతారు. ఎంత డిఫరెన్స్ ఉంటుంది గేమ్ ఆడేటప్పుడు కానీ, ఫాస్ట్లో కానీ, టీం కంట్రోల్లో కానీ. ఈవెన్ దో మన వాళ్ళకి ఒరిజినల్ జీన్స్ ఉన్నాయి కాబట్టి ఆ హాకీ అనేది మనకు మ్యాక్సిమం ఎంజాయ్ చేస్తున్నాం, ఆ గేమ్ ఆడేసాం కాబట్టి ఆ జీన్స్ వల్ల ఇవాళ అంత పర్ఫార్మెన్స్ చూపించి టీమ్ is team event కాబట్టి టీమ్ యూని వాళ్ళంతా యునైటెడ్ గా ఒక ప్లాన్డ్ గా స్ట్రాటజిక్ గా ఆడారని నిన్న గేమ్ చూస్తే నాకు తెలుస్తుంది. ఎక్కడ మిస్ఫైర్ అవ్వాల, మనం ఎక్కడ మిస్ఫైర్ అవ్వాలన్నా చాలా స్ట్రాటజిక్ గా ఆడారు, అడ్వాన్స్ ఎఫెన్సివ్ ఆడారు, ఫస్ట్ నుంచి ఎఫెన్సివ్ గా ఆడారు, స్లో అండ్ స్టడీ మిస్టర్ రేస్ అని కూడా అగ్రెసివ్ ఆడారు. అది కూడా అడ్వాంటేజ్ తీసుకుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇలా మనం హాకీలో గతంలో ఎనిమిది గోల్డ్ మెడల్స్ కొట్టాం. ఇప్పుడు కొట్టాలి అంటే ఈ పర్ఫార్మెన్స్, ఈ స్టాండర్డ్స్ చాలా పడ్డాయి. అంటే ప్లేయర్స్ కి పర్ఫార్మెన్స్ గ్రౌండ్ లెవెల్ నుంచి ఆస్ట్రోటర్ఫ్ మీద ఆడే ప్రాక్టీస్ ఉంటే నిష్ణాతుడు అవుతాడు. కానీ ఒక ఇండియా టీం సెలెక్ట్ అయినాక ఆస్ట్రోటర్ఫ్ మీద ప్రాక్టీస్ చేయాలంటే there is a lot of difference. Originality కాదు, ప్రాక్టీస్ మీద కొని తెచ్చుకున్నట్టు అవుద్ది. అదే స్కూల్ లెవెల్ నుంచి కాలేజ్ లెవెల్ నుంచి ఆస్ట్రోటర్ఫ్ మీద ఆడితే ఒరిజినాలిటీ వచ్చేస్తుంది, దాని మీద ఫుల్ కమాండింగ్ ఉంటుంది, గేమ్ బాల్ బ్యాట్ మీద కంట్రోలింగ్ ఉంటుంది. అలా లేకుండా ఓన్లీ ఇండియా టీం సెలెక్ట్ అయినాక ఆస్ట్రోటర్ఫ్ మీద ప్రాక్టీస్ చేయాలంటే హండ్రెడ్ పర్సెంట్ దానికి న్యాయం చేయలేము అనేది నా పర్సనల్ ఫీలింగ్.
Right, welcome back. Rao గారు, చూసాం నిన్న హాకీ మ్యాచ్లో శ్రీజేష్ పోరాటాన్ని మనం చూసాం. పెనాల్టీ కార్నర్లను ఆ గోల్లోకి వెళ్లకుండా అడ్డుకున్న తీరును చూసాం. శ్రీజేష్ ఆటను ఎలా మనం విశ్లేషించాల్సి ఉంటుందంటారు? అదేవిధంగా హర్మన్ ప్రీత్ కెప్టెన్గా కూడా పెనాల్టీ కార్నర్ దొరికిన ప్రతిసారి కూడా వాటిని గోల్గా అద్భుతంగా మలిచాడు. వీరి పర్ఫార్మెన్స్ని ఎలా చూడాలంటారు?
ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ ఇందాక చెప్పా కదా మీకు. నిన్న టీం వర్క్ టీం వర్క్ చాలా బాగుంది. టీమ్ కాంబినేషన్, టీమ్ అండర్స్టాండింగ్స్ బాగుంది. ఎవరు కూడా సెల్ఫిష్ మోటోతో ఆడకుండా టీం గెలవాలనే మోటోతో బాల్స్ పాస్ ఆన్ చేయడం కానివ్వండి, అంత కోఆర్డినేషన్ చాలా బాగుంది. ఒక ఇండివిజువల్ గా గెలుపు అనేది చెప్పను కానీ నేను ఒక టీమ్ ఈవెంట్ గా అందరూ కలిసి గెలిపించారు. దానికి ప్రధానంగా వీళ్ళు దాన్ని ఎన్కాష్ చేసుకున్నారు. It's a team responsibility. నిన్న మ్యాచ్ గెలవడానికి అందరూ కష్టపడారు. పర్టికులర్ గా వీళ్ళు దాన్ని ఎన్కాష్ చేశారు, మనకి అనుకూలంగా మరచారు. కాబట్టి ఏదైనా టీమ్ ఈవెంట్ ఎప్పుడైనా గెలవాలంటే ఆ టీంలో అందరూ కోఆర్డినేట్ చేసి తనకి ఛాన్స్ వస్తే నేనే కొట్టాలి గోల్ అనుకోకుండా తను కొట్టలేకపోయినా పక్కనోడు పెట్టినా ఇండియాకి గెలవాలి, మన టీం గెలవాలనేటువంటి సాక్రిఫైస్ చేసేటువంటి మనస్తత్వం నిన్న కనపడింది ప్లేయర్స్ లో. ఆ సాక్రిఫైస్ చేసి ఇండియా గెలవాలనేటువంటి కాన్సెప్ట్ ప్లేయర్స్ లో ఉన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ రిజల్ట్ వస్తుంది. కొంతమంది సెల్ఫిష్ మోటోలో ఉన్నప్పుడు టీమ్స్ పోతా ఉంటాయి, కొన్ని సందర్భాల్లో జరిగినాయి గతంలో. కానీ నిన్న అందరూ కూడా టీమ్ స్పిరిట్ తో ఆడారు కాబట్టి అదే స్పిరిట్ కంటిన్యూ అయితే రేపు మ్యాచ్ కూడా గెలవడానికి, బ్రిటన్ మీద గెలవడానికి అవకాశం ఉంటుంది అనేది నా అభిప్రాయం.
రైట్ రావు గారు, చూస్తున్నాం పక్కన చైనాని, అదేవిధంగా ఇంకొక దేశం జపాన్ని చూసుకుంటే పతకాల పట్టికలో మనం ఎక్కడో ఉంటే వాళ్ళు అగ్రస్థానాల్లో కొనసాగుతూ ఉన్నారు. భారత్లో ఎందుకు వెనకబడుతూ ఉన్నాం? ఇందాక మీరు చెప్పినట్లుగా సరైన గ్రౌండ్లు కూడా లేవు అనేది యథార్థమే. ఆ దృష్టి ఆ దిశగా ఎందుకు పాలకులు దృష్టి సారించట్లేదు? ఇంకా స్కూళ్లలో కూడా ఎటువంటి మార్పులు రావాలంటారు?
సార్, స్కూల్స్ అనగానే స్పోర్ట్స్ ని కంపల్సరీ ఎవాల్యుయేషన్ సబ్జెక్ట్ అంటే mathematics, English, science, social studies ఎలా అయితే మార్క్స్ ఇస్తారో అలాగే ఫిజికల్ ఎడ్యుకేషన్, స్పోర్ట్స్ కూడా కంపల్సరీ మార్క్స్ ఉన్నాయి. ఆ మార్క్స్ ప్రకారం కంపల్సరీ స్టూడెంట్స్ అందరూ పార్టిసిపేట్ చేయాలి అని చెప్పేసి అనుకుంటే తప్ప, పార్టిసిపేషన్ పెరిగితే తప్ప ఇండివిజువల్ గా పర్ఫార్మెన్స్ పెంచుకోలేరు, పెరగలేదు, అది కుదరదు మనకి. ఎందుకంటే మనం ఉన్న నూట నలభై కోట్ల జనాభాలో ఇరవై కోట్ల మంది, ముప్పై కోట్ల మంది యూత్ ఉండి, స్టూడెంట్స్ ఉండి, వాళ్ళల్లో ఇరవై లక్షల మంది కూడా వాళ్ళకి స్పోర్ట్స్ ఆడుతున్నారు ఇండియాలో. ఇందుకు కారణం అందరూ ఇంజనీర్లు అవ్వాలి, డాక్టర్లు అవ్వాలి, మా అబ్బాయి చదువుకోవాలి, మంచి ఉద్యోగం రావాలనుకుంటారు, మా అబ్బాయి స్పోర్ట్స్ మ్యాన్ అవ్వాలనుకుంటున్నారు. అదే మన కంపల్సరీ స్పోర్ట్స్ ఎవాల్యుయేషన్ సబ్జెక్ట్ పెడితే ప్రైమరీ స్కూల్ నుంచి కంపల్సరీ మ్యాండేటరీ అవుతుంది. అప్పుడు ఇరవై కోట్ల మందిలో ఎంతమంది మెరిట్ గల ప్లేయర్స్ కింద నుంచి పైకి వస్తారు? ఇరవై లక్షల మందిలో ఈ మాత్రం మెరిట్ వస్తే ఇరవై కోట్ల మందిలో ఇంకెంతమంది వస్తారు? అందుట్లో ఇప్పుడు ఆడేవాళ్ళు ఎక్కువ బడుగు బలహీన వర్గాల పిల్లలు, డబ్బున్న పిల్లలు ఎవరు కూడా ఆడతలేరు. డబ్బున్న పిల్లలు ఎక్కువ ఆడతారు, ఏదైనా కొంచెం కాస్ట్లీ గేమ్ ఆడతారు కానండి ఎక్కువ మంది మధ్యతరగతి కుటుంబాలు ఆడతారు. చూశారు కదా, నిన్న మొన్న వచ్చిన olympics వచ్చిన మెడల్స్ వచ్చిన పిల్లలందరూ కూడా మధ్యతరగతి కుటుంబాలు, వాళ్ళ తల్లిదండ్రులు సాక్రిఫైస్ చేసిన
మీరు చెప్పినట్టు రావు గారు, మీరు చెప్పినట్టు నిఖత్ జరీన్, మన ధీరజ్, దీపక్ వీళ్ళ కుటుంబాలన్నీ కూడా చాలా మిడిల్ క్లాస్ కుటుంబాలే. వీళ్ళందరూ కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివిన విద్యార్థులే కావటం కూడా ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన అంశం. అంటే గవర్నమెంట్ స్కూల్లోనే కాస్త క్రీడలకు ప్రాధాన్యత ఉంది, కానీ ప్రైవేట్ స్కూల్స్కి వచ్చేసరికి అసలు క్రీడలకి సంబంధించి ఎటువంటి అవగాహన కానీ పిల్లలను ఆడించాలన్న దృక్పథం కానీ ప్రైవేట్ స్కూల్స్లో కనపడట్లేదనేది మనకు వీరి ముగ్గురిని చూస్తే కూడా అర్థమవుతోంది.
కార్పొరేట్ స్కూల్స్ ఎడ్యుకేషన్ ఇంపార్టెన్స్ ఇచ్చేస్తే కనీసం గ్రౌండ్స్ కూడా లేకుండా డాబాల్లో బిల్డింగుల్లో స్కూల్స్ పెట్టి రన్ చేసే వాళ్ళకి స్పోర్ట్స్ ఏం ఆడిస్తారు సార్? అసలు గ్రౌండ్ ఏది అక్కడ ఆడడానికి? ఆ గవర్నమెంట్ మినిమం టూ ఏకర్స్ ఉండాలి స్కూల్స్ అని ఒక రూల్ ఉండేది. ఆ రూల్ పట్టించుకోకుండా ప్రతి ఒక్కరికి స్కూల్స్ కి పర్మిషన్ ఇచ్చి, జూనియర్ కాలేజీకి పర్మిషన్ ఇచ్చి, డిగ్రీ కాలేజీకి పర్మిషన్ ఇచ్చి బిల్డింగుల్లో పెడితే ఎడ్యుకేషన్ గదుల్లో చదువుకుంటేనే కాదు కదా, గ్రౌండ్ లో కూడా ఫిజికల్ ఫిట్నెస్, మెంటల్ ఫిట్నెస్ కూడా రావాలి కదా. స్టూడెంట్ అనేవాడు పుస్తకాల పురుగులాగా పుస్తకాలు చదవడమే కాదు, మెంటల్ స్టెబిలిటీ ఉండాలి, ఫిజికల్ స్టెబిలిటీ ఉంటేనే ఆ జీవితంలో పైకి రాగలడు. అలా రావాలంటే ప్రతి ఒక్కరు కంపల్సరీ ఎడ్యుకేషన్, ఫిజికల్ ఎడ్యుకేషన్ లో ఉండాలి, స్పోర్ట్స్ లోనూ పార్టిసిపేషన్ ఉండాలి. ఇది వస్తేనే కాదు తప్ప ఇండియాలో మూడు వేల ఐదు వందలు ఖర్చు పెట్టి కేంద్ర ప్రభుత్వం ఒక్కొక్క దేశ రాష్ట్రం ఇరవై కోట్లు ఖర్చు పెట్టినా, ఒక మొత్తం వెయ్యి పదివేల కోట్లు ఖర్చు పెట్టినా కూడా పది మెడల్స్ కూడా రావట్లేదు ఇవాళ ఒలింపిక్స్ లో. కారణం పార్టిసిపేషన్ పెరగాలి. నూట యాభై మంది, నూట నలభై రెండు కోట్ల జనాభాలో నూట పదిహేడు మంది పార్టిసిపేట్ చేస్తే క్వాలిఫైడ్ అయిన వాళ్ళు, మిగతా దేశాల్లో చిన్న చిన్న దేశాల్లో రెండు వందల మంది మూడు వందల మంది పార్టిసిపేట్ చేస్తారు. అది కంపారిజన్ ఏది అక్కడ జనాభాకు చూసుకుంటే మనం ప్రపంచం నెంబర్ వన్ లో ఉన్నాం. మెడల్స్ లో చూస్తున్నాం నలభై ఎనిమిదో స్థానంలో, నలభై ఐదో స్థానంలో ఉంటున్నాం. ఎప్పుడు వస్తాం? పది స్థానంలోకి రావాలంటే అసలు కింద స్థాయి నుంచి అడాప్ట్ చేసుకోవాలి. పది సంవత్సరాల లోపే పిల్లల్ని స్పోర్ట్స్ లో అడాప్ట్ చేసుకుని గవర్నమెంట్ ఆ ఫ్యామిలీకి గ్యారంటీ ఇవ్వాలి, మీ అబ్బాయికి మేము ఈ ఉద్యోగం ఇస్తాము, ఇదిగో మీ కుటుంబానికి ఎంత ఫైనాన్షియల్ సపోర్ట్ చేస్తాము, మీరు మీ అబ్బాయిని మాకు సాక్రిఫైస్ చేసి మాకు అడాప్ట్ చేసేయండి అని చెప్పి మంచి మంచి టాలెంట్ హంట్ పీపుల్ని ఐడెంటిఫై చేసి వాళ్ళని సెలెక్ట్ చేసి ఒక్కొక్క గేమ్కి వంద రెండు వందల మందిని పెట్టుకుంటే దాంట్లో పది పన్నెండు మంది ఒక టీమ్ ఈవెంట్ కానీ ఇండివిజువల్ ఈవెంట్స్ కానీ బయటకు వస్తారు. ఏదో వీళ్ళు ఆవేశంలో మాట్లాడుతున్నారు తప్ప మెడల్స్ రానప్పుడు విమర్శించుకోవడం, మెడల్స్ వస్తే చప్పట్లు కొడతాం.
రావు గారు
ఒక రోజులో మెడల్స్ రావండి. మినిమం పది సంవత్సరాలు కష్టపడితే కానీ ఒలింపిక్స్ లో మెడల్ రావడానికి అవకాశం రాదు. అలాంటి పరిస్థితుల్లో ఇలా ఇవాళ ఇవాళ మన దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా, మెటీరియల్ లేకుండా, కోచెస్ లేకుండా, ఏమీ లేకుండా ఇతర దేశాలతో పోల్చుకుంటే అది మంచి మర్యాద కాదు. ఆ పోల్చుకోవడం కూడా తగదు. ఎందుకంటే మన స్థాయి ఏంటి, మనం ఏంటి, మనం ఎంత ఖర్చు పెట్టాము, మన పిల్లలకి. అరే ఇంటర్ డిస్ట్రిక్ట్కి వెళ్తే భోజనాలు పెట్టలేక డబ్బులు ఎవరు, ఇంటర్ డిస్ట్రిక్ట్కి వెళ్తే రైల్వే కన్సెషన్స్, బస్ కన్సెషన్స్, నేషనల్స్కి వెళ్తే రైల్వే కన్సెషన్స్ ఉండవు, బస్ కన్సెషన్ ఉండవు, భోజనాలు డబ్బులు ఎవరు, కనీసం టీ షర్ట్లు వేసుకోవడం కూడా డబ్బులు ఎవరు స్టేట్ గవర్నమెంట్లు. ఇంకా ప్లేయర్ తన డబ్బులు పెట్టుకోవాలి, ప్లేయర్ తన డబ్బులు.
రావు గారు ఇక్కడే మనం ఒక విషయం మాట్లాడుకోవాలి.
రావు గారు, ఇక్కడే ఒక విషయం మాట్లాడుకోవాలి.
ఏ ఏ గోల్డ్ మెడల్ డబ్బులు తెచ్చుకోవాలి
క్రికెట్కు సంబంధించి ఎక్కువ ఆదరణ లభిస్తూ ఉంటుంది, క్రికెట్కు స్పాన్సర్లు ఎక్కువ వస్తుంటారు, ప్రజల నుంచి బాగా ఆదరణ ఉంటుంది. అసలు క్రికెట్ని ఒక మతంగా, క్రికెటర్లను ఒక దైవంగా కొలిచే దేశం మనది. కానీ మిగతా గేమ్స్పై ఎందుకు ఆ విధంగా దృష్టి సారించట్లేదు? ఆ విధంగా మార్పు రావాలంటే అసలు ఏం చేయాలంటారు?
సార్? సార్ ఇప్పుడు మన దేశంలో కాలక్షేపం, ఇప్పుడు వ్యవసాయ దేశం మనం మూడు నెలలు వ్యవసాయం చేస్తే తొమ్మిది నెలలు ఖాళీగా ఉంటారు. ఆ ఖాళీగా ఉన్నప్పుడు కాలక్షేపాన్ని క్రికెట్కి అలవాటు పడ్డారు. అలా క్రికెట్కి అలవాటు పడే ఎందుకంటే టీవీల్లో రావటం, టీవీల్లో వింటాం, రేడియోలో కామెంటరీలు రావటం, రేడియో కామెంటరీ నుంచి టీవీలకి ముందుగా వచ్చింది కాబట్టి క్రికెట్ ఆ స్థాయికి వెళ్ళింది. ఇవాళ కబడ్డీ తీసుకోండి, క్రికెట్ తర్వాత హైయెస్ట్ వ్యూవర్షిప్ కబడ్డీకి ఉంది. ప్రజలకి ఎంటర్టైన్మెంట్, ఎంజాయ్మెంట్ కావాలి. అది క్రికెట్ అంటే మన దురదృష్టం చెప్పాను కదా మీకు, మనకి మూడు నెలల వ్యవసాయ పనుల మీద ఉండటం వల్ల ఎక్కువ మంది కాలక్షేపానికి ఏదో టైం పాస్ కోసం అలవాటు పడ్డారు, అలా ఎడిక్ట్ అయిపోయారు క్రికెట్. ఇప్పుడు మిగతా గేమ్లు కూడా టీవీల్లో కవరేజ్ వచ్చి ఎంజాయ్మెంట్ థ్రిల్స్ ఇస్తే పబ్లిక్ కి డెఫినెట్ గా ఇంప్రూవ్ అవుతుంది. కాకపోతే ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిపోయి క్రికెట్ ఒక మాఫియాలాగా తయారైపోయి అనేక రకంగా కబంధ హస్తాలు కొంతమంది చేతుల్లో ఉండి, ఎలాంటి చేతుల్లో ఉందంటే నేను పేర్లు చెప్పను, కానీ క్రికెట్ ని ఒలింపిక్స్ లో ఇంక్లూడ్ చేయాలని చెప్పి భారతదేశంలో బాంబేలో మీటింగ్ పెట్టి క్రికెట్ ఇంక్లూడ్ చేయమని చెప్పి అడిగారు. మన ప్రభుత్వం తరఫున అడిగారు, మన ప్రముఖ ఆ కోటీశ్వరులు అడిగారు. కానీ ఒక కబడ్డీ క్రీడనో, ఒక మల్కామునో, ఒక యోగానో, ఒక ఇండియా దేశం క్రీడని ఒలింపిక్స్ లో ఇంక్లూడ్ చేయమని ఎవరూ అడగల. అది చాలా సిగ్గుపడాల్సిన, ఒక భారతీయుడిగా సిగ్గుపడుతున్నారు. లక్షల కోట్ల అధిపతులు క్రికెట్ ని ఇవి ఒలింపిక్స్ ఆడిస్తాకి వంద కోట్లు ఖర్చు పెట్టి మీటింగ్లు పెట్టారు. మన ప్రధానమంత్రి గారు కూడా క్రికెట్ ని ఇంక్లూడ్ చేయమని రిక్వెస్ట్ చేశారు వాళ్ళ కోరిక మీద. మన ఇండియన్ క్రీడని యోగానో, మాకాంబో, ఖోఖోనో, కబడ్డీనో ఒక్క క్రీడను కూడా ఒలింపిక్స్ లో ఇంక్లూడ్ చేయమని చెప్పి అడగలేదు. వంద కోట్లు ఖర్చు పెట్టారు మీటింగ్ కి. మరి ఎవరిని తప్పు పట్టాలి? ప్రభుత్వాన్న, ఆ కోటీశ్వర్ల, లేకపోతే ప్రజలనా? మళ్ళీ మనం ప్రశ్నించుకోవాలి ఎవరి కాలం ఎక్కడో తప్పు జరుగుతుంది. ఎందుకు ఇండియన్ గేమ్ ఒలింపిక్స్ లో ప్రమోట్ చేసుకోలేకపోతాం? ఎందుకు ఈ కబడ్డీ అనే మాఫియా, ఈ క్రికెట్ అనే మాఫియాలో గంజాయి మత్తు మందులాగా ఈ క్రికెట్ అనే మత్తులు ఎందుకు కొట్టుకుపోతున్నారు అందరూ? అధికారులు కానివ్వండి, డబ్బున్నాళ్ళు కానివ్వండి, ప్రభుత్వంలోని పాలకులు కానీ అందరికీ కూడా ఒక క్రికెట్ మేనియా పట్టుకుంది. మన దేశం క్రీడల్ని, ట్రెడిషనల్ గేమ్స్ ని ఎందుకు డెవలప్ చేసుకోలేకపోతున్నాం? అసలు క్రికెట్ కి దాదాపు యాభై వేల అరవై కోట్ల డబ్బు ఉంది. Why not ask them to give money for other games? ఒక్కొక్క గేమ్ కి వంద కోట్లు ఏమని ఎందుకు అడగదు ప్రభుత్వం? వాళ్ళందరికీ స్టేడియాలు కట్టుకోవడానికి స్థలాలు ఎందుకు ఇస్తారు? ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ ఎందుకు ఇస్తారు? ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ ఎందుకు ఇస్తారు? ఉన్నోళ్ళ ఉన్నోళ్ళకే ప్రభుత్వాలు దోసి పెడుతుంటే లేని క్రీడలకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తే ఇలా కడు పేద విద్యార్థులు ఒలింపిక్స్ కానీ మెడల్స్ ఎట్ తెస్తారు? ఎలా వాళ్ళకి మైండ్ సెట్ ఎలా స్టేబుల్ గా ఉండాలంటే వాళ్ళకి ట్రీట్మెంట్ కానీ, సైకలాజికల్ ఫీలింగ్స్ స్టబుల్ గా ఉండాలంటే వాళ్ళకి ఒక కావాల్సిన సౌకర్యాలు కానీ ఇవన్నీ ఎవరు ఇవ్వాలి? ఎప్పుడు ఇస్తారు? ఇలా చర్చలు పెట్టుకుంటూనే ఉన్నాం గత ఎన్నో సంవత్సరాలుగా. ఏ రోజుకి మనం రీచ్ అవ్వగలం ఒలింపిక్స్ లో?
రైట్
కనీసం ఫస్ట్ టెన్ ప్లేస్ లో ఉండాలంటే ఈ రకమైన ఏర్పాట్లు వంద సంవత్సరాలు కూడా రాము, రాలేము అనేది నా పూర్తి విశ్వాసం. సార్ క్షమించండి కొంచెం నేను నేను ఆవేదనతో మాట్లాడుతున్నాను.
రైట్ రైట్ రావు గారు రావు గారు మీ ఆవేదన ఖచ్చితంగా యథార్థము. hmtv కూడా కమాన్ ఇండియా అనే ప్రోగ్రామ్ని తీసుకొచ్చింది కూడా ఆ ప్రజల్లో అవేర్నెస్ కల్పించాలి, ఒలింపిక్స్లో భారత కీర్తి పతాకం అనేది రెపరెపలాడాలి అంటే మీరు చెప్పినట్టుగా ఇప్పటి నుంచన్నా అడుగులు పడితే రానున్న రోజుల్లో ఖచ్చితంగా మనం ఆ స్థాయికి ఎదగలం. క్రీడాకారులు ఉన్నారు, నైపుణ్యం గల పిల్లలు ఉన్నారు. యావత్ ప్రపంచంలోనే యువత ఎక్కువగా ఉన్న భారతదేశంలో ఖచ్చితంగా olympics పై ప్రభుత్వాలు దృష్టి సారించాలని hmtv కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఈ చర్చలో పాల్గొన్నందుకు ఈరోజు మీకు hmtv తరపున ప్రత్యేక కృతజ్ఞతలు. ఇది ఇవాల్టి కమాన్ ఇండియా. చూస్తూనే ఉండండి hmtv.